అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవంలో ఏడు ఐదు ఇరవై ఐదవ తేదీ బుధవారం నుండి పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మంగళవారం వరకు, ఎనిమిదవ తేదీ గురువారం రాత్రి ఏడు గంటలకు కొండ దిగువన స్వామివారిని వెండి గరుడ వాహనంపై, అమ్మవారిని గజవాహనంపై సీతారాముల వెండి పల్లకీనందు ఊరేగించుట. పదకొండవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ సీతారాముల సమక్షంలో కొండ దిగువన దేవస్థానం గార్డెన్లో శ్రీ స్వామి అమ్మవార్ల వన విహారోత్సవం, రాత్రి కొండ దిగువన రథంపై శ్రీ స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం. పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు చతుర్వేద పారాయణం, రాత్రి తొమ్మిది గంటలకు కొండపై నిత్య కళ్యాణ మండపం నందు శ్రీ పుష్పయాగ మహోత్సవం, పేరెంటాళ్లకు రవికల వితరణ.
శ్రీ గురుభ్యో నమః. పంచాయత పూర్వక హరిహర హిరణ్యగర్భ త్రిమూర్తాత్మక పరమేశ్వరే పరమేశ్వరుతోటి కూడి వెలిసిన క్షేత్రం అన్నవరం. ఈ అన్నవరంలో ఈ వైశాఖ మాసంలో దశమి పర్యంతం నుంచి ఆద్యం వరకు కూడా చాలా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఏడు రోజులు ఏడు రోజులు కూడా స్వామివారు నిత్య కళ్యాణం పచ్చతోరణంతో వెలుగుతూ ఉంటారు. సత్యదేవుడు అంటే ఈ క్షేత్రంలో చాలా విశేషమైంది. ఈ వైశాఖ మాసంలో వచ్చే రోజుని ముందు రోజు దశమి రోజుని స్వామివారిని అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేయడము, తర్వాత సంకల్పం చేయడము, తర్వాత స్వామివారిని చాలా విశేషంగా చూడడం జరుగుతుంది. ఈ రోజు దశమి పర్యంతం కాబట్టి దశమి రోజున స్వామివారు అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేసి స్వామివారి పట్నాలు అంటే స్వామివారి దగ్గర అది పసుపు కొమ్ములు దంచి ముత్తైదులకి తాంబూలాలు ఇచ్చి స్వామివారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ ఉండాలని ముత్తైదులను తీసుకొచ్చి ఆ చేసే కార్యక్రమం చాలా విశేషంగా జరుగుతుంది. ఈరోజు ఏంటంటే స్వామివారు ఎదుర్కోలోత్సవం, ఎవరైనా వివాహం చేసుకున్నా ఎదుర్కోలోత్సవం అనేది జరుగుతుంది. ఎదుర్కోలోత్సవం అంటే లోక కళ్యాణార్థం, లోకం అంతా కూడా శాంతియుతంగా ఉండాలని పరమేశ్వరులు పరమేశ్వరులు వివాహం చేసుకోవడం అంటే దేవతామూర్తులు అంటే మానవులు చేసుకునే వివాహం వేరు, దేవతామూర్తులు చేసుకునే వివాహం వేరు. ఈ వివాహ కాలంలో ఎదుర్కోలు అంటే అబ్బాయి తరపున అమ్మాయి తరపున అంటే గుణగణాలు, అబ్బాయి ఎలాంటి వాడు అమ్మాయి ఎలాంటి వాడు అనే వర్ణాతీతమైనది. నాలుగు వేద పండితులు తర్వాత దాన్ని విచారణ చేసుకుని దాన్ని ఏంటంటే దాన్ని పూర్తి సాధన చేసుకుని ఎవరు మంచివాళ్ళు ఎవరు గుణగుణాలు ఎలా ఉన్నాయో పరిగణించి చేసేదాన్ని ఎదుర్కోలోత్సవం అంటారు. ఎదుర్కోలోత్సవంలో ఏంటంటే లక్ష్మీనారాయణకి జరుగుతుంది. లక్ష్మీనారాయణ జరుగుతుంది కాబట్టి లక్ష్మీనారాయణ అంటే స్వామివారు వంశపారంపర్య ధర్మకర్తలు, తర్వాత ఈవో గారు కూడా ఇద్దరు కూడా కూర్చుని ఎదుర్కోలోత్సవంలో పాల్గొంటారు. అంటే వీళ్ళ తరపున నలుగురు ఐదుగురు వేద పండితులు, అవతల పక్కన ఐదుగురు ఆరుగురు వేద పండితులు కూర్చుని ఆ అమ్మాయి వర్ణ వర్ణాతీతమైంది, లక్ష్మీదేవి కదా వర్ణాతీతమైంది. అమ్మవారి గురించి చాలా విశేషంగా చెప్పుకొని మా అమ్మాయి ఎలాంటిది అబ్బాయి ఎలాంటి వాడు అని తెలుసుకుని చేసి కళ్యాణానికి ముందు సాగుతుంది. ఈరోజు జరిగిన చాలా విశేషం ఏంటంటే భక్తజన సందోహంతో చాలా విశేషంగా జరిగింది. రత్నగిరి కొండ మీద చాలా విశేషమైన పర్వదినం కాబట్టి ఈ రోజు జరిగిన కార్యక్రమం చాలా కన్నుల విందుగా జరిగింది. ఎందుకంటే ఈరోజు స్వామివారిని అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేసి ఊరేగింపుగా గ్రామ సేవకు వెళుతుంటారు. గ్రామంలో కూడా స్వామివారిని ఊరేగించి స్వామివారి వాహనం మీద ఊరేగి తీసుకొస్తారు. ఎందుకంటే ఈ క్షేత్రపాలకుడు రాముల వారు కాబట్టి క్షేత్రాన్ని రక్షిస్తారు కాబట్టి ఈ రోములు ఈ రోజు సేవ రాముల వారు వెళతారు గ్రామంలో. అంటే గ్రామ అందరినీ పిలవడానికి, గ్రామ పెద్దలను పిలవడానికి, లోకాన్ని పిలవడానికి, లోకాతీతంగా ఉండడానికి సర్వేజన రావాలి, ఈ కళ్యాణానికి పాల్గొవాలని సీతారాముల వారు స్వయంగా వెళ్చి పిలుస్తుంటారు. ఈ పిలిచే కార్యక్రమమే స్వామివారు స్వయంభూగా తెలిసిన క్షేత్రం కాబట్టి హరిహరులకు తేడా ఉండదు. రేపు రాత్రి రేపొద్దున కార్యక్రమాలు చాలా ఉన్నాయి. రేపు రాత్రి స్వామివారి అమ్మవారి కళ్యాణం జరుగుతుంది తొమ్మిదిన్నరకి. చాలా కన్నుల విందుగా జరుగుతుంది. హరిహర హిరణ్యగర్భ త్రిమూర్తాత్మక స్వరూపులు ఈరోజు స్వామివారి సన్నిధికి వచ్చి చూసిన వాడు కూడా చాలా పుణ్యాతులు. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే సత్యనారాయణ విష్ణు స్వరూపుడు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుగా చూడడం చాలా విశేషమైన కార్యక్రమం. సత్యనారాయణం దేవం అందేహం కామదం ప్రభు లీలయా వితతం విస్మం ఏన తస్మై నమో నమః. భక్తజనులందరూ కూడా తరలి రండి. రేపు కళ్యాణంలో స్వామిని తిలకించండి. స్వామి అక్షంతలు శిరస్సు మీద ధరించండి. స్వామి కృపకు పాత్రలు. నమో సత్యదేవ, నమో సత్యదేవ, నమో సత్యదేవ. అంటే.
సంతోషము, మా దారికి వచ్చారు. మీ సందేహాలన్నీ పటాపంచలైనాయి. మీరందరూ కూడా సకలలోక మనోహరుడు, సకలాభిష్టదాయకుడు, భక్త భక్తుల యొక్క కొంగు బంగారం, ఈ రత్నాద్రి శిఖరాన వెలసినటువంటి అద్భుతమైనటువంటి మూర్తి, సకల లోకాధినాయకుడైన హరిహర హిరణ్య గర్భాత్మక వీర వెంకట సత్యనారాయణ స్వామి వారిని మీ అమ్మాయి అయినటువంటి సమస్త లోక హితకారిణి, సమస్త సంపత్ హేతువు, సకల లోక కారుణ్య సేతువు అయినటువంటి శ్రీమద్ అనంతలక్ష్మి సత్యవతీదేవిని వరించటానికి మేము ప్రార్థించాం. కన్యావరణం కోసం బయలుదేరిన వాడు నలుదిక్కులకు నలుగురిని పంపించాం. అందరం కలిసి ఇక్కడ చేరుకున్నాం. మీరు సందేహాలు వెలిబుచ్చారు, మేము ఆ సందేహాలు తీర్చగలిగామని అనుకుంటున్నాం. మీరు కూడా సంతృప్తి చెందినట్లుగా భావిస్తున్నాం. అటువంటి సందర్భంలో ఇక
కన్యాదాత కూడా వృణీధ్వం అని అన్నారు.
చాలా సంతోషం.
కాబట్టి ఇంకా కావలసింది ఏమిటంటే మృష్టాన్నం.
ఇక
అందరూ కూడా
మృష్టాన్న మృష్టాన్న మితరే జనాః, రేపు కళ్యాణ మహోత్సవంలో మృష్టాన్నం విందు భోజనం అద్భుతంగా భక్తకోటికి అందించేటువంటి బాధ్యత ఈ సమస్తమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులది, దేవాదాయ శాఖ వారిది. అలాగే ఈ దేవాలయ వైభవానికి కారణభూతమైనటువంటి ఇనగంటి వంశోద్భవులైనటువంటి ఇక్కడ జమీందారు వారు రోహిత్ వారున్నారు.
అయ్యా ఇనగ ఇనగంటి అంటే ఇనగంటి అంటేనే రెండు కళ్ళు, అంటే ఇహము పరము కూడా.
వీరందరూ కలిసి వారు రెండు
కాబట్టి స్వామివారు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన ఈ కొండ మీదకి వచ్చిన వాళ్ళ ఇహము పరము కూడా చూస్తారు స్వామివారు.
చాలా బాగుంది.
అందుకే వారి కల్లో కనపడ్డారు ఇక్కడ.
అలాగే
కనుక ఇటు గర్భ కన్యాదాత వీరికి వారికి కూడా కనపడినటువంటి ఒకే కళలో ఒకే రోజున ఇద్దరికి కల వచ్చింది.
అవును.
కల వచ్చి ఇక్కడ కారణం ఏమిటంటే ఇహపరములు నేను చూసుకుంటాను అని స్వామివారు అందరికీ ఆశీర్వచనం ఇక్కడ ఇస్తున్నారు. మీరు ఇక్కడ అడుగు పెట్టండి, ఈ ప్రసాదమే పంచభక్ష పరమాణాలు అనుకోండి. మీరు చక్కగా వ్రతం చేసుకోండి, యథాశక్తిగా చేసుకోండి. ఉన్నవారు బంగారంతో చేసుకోండి, లేనివారు వెండితో రాగితో ఎట్లాగైనా సరే వ్రతం చేసుకోండి. మీ ఇహపరములు అన్నీ కూడా చక్కగా క్షేమప్రదంగా గడిచే విధంగా చేస్తామని వారు చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు రేపు మృష్టాన్నం అంటే ఇదిగో ప్రసాదం అని ప్రసాదం మాత్రం పెట్టి ఊరుకోకండి, అన్నీ కలిపి అందులో రవంత ప్రసాదం కూడా పెట్టండి.
అయ్యా చాలా సంతోషం. ఇందాక నుంచి మీరు ప్రసాదం ప్రసాదం అని చెప్పి చాలా ఇబ్బంది పెట్టారు, ఇప్పటికి వచ్చారు మీరు. ప్రసా ప్రసాదమే మాకు అమృతము అని అన్నారు. అది తెలుసుకోండి, మా స్వామి ఇంట్లో ప్రసాదం అమృతాయమానమైనటువంటిది. ఇక్కడ వ్రతం చేసుకుని ఆ ప్రసాదం స్వీకరించినట్లయితే వాడి జన్మ ధన్యమవుతుంది, సమస్త సంపదలతో తొలతూగుతూ ఉంటుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఆ ఇంట ప్రసరిస్తూ ఉంటాయి. కాబట్టి ఇక మనం ముందడుగు వేద్దాం. మా పెద్దలందరూ కూడా ప్రవరలు చెప్పి ఇద్దరినీ కలపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆరని జ్యోతివై వెలసి అన్నవరంబున కల్మషాంధతావారణ హేతివై ప్రభూ అవారిత సౌఖ్య పరంపరల్ సదాచారమునంటి వచ్చునిది సత్యమటంచు జగాన దల్పగా దారుణిని వెలుంగులను దండిగా నిల్పితివయ్య ఎల్లడన్. నైమిషమందు చేసినను నైమిషారణ్యలో చేసిన నవ్య గృహమున చేసినన్ కొత్తగా ఇల్లు కట్టితే చేసిన వ్రతం మేమిషతోడ చేసినను ఇద్దర దీనులను ధరింతువో కామిత దాన కల్పతరు కట్టెల నమ్మిన సొమ్ముతో. కట్టెలమ్మినటువంటి వాడు ఆ సొమ్ముతో రహిన్నోమునొకండు సల్ నోమునొకండు సల్ప సిరి నూపురనాదము నిండెనచ్చటన్. వాడు కట్టెలమ్మి ఆ సొమ్ముతో తీసుకొచ్చి వ్రతం చేస్తే అక్కడ ఆ అమ్మవారి యొక్క నూపుర నాదాలు కలంకలారావాలతో వాడిని ఇంటిని సుసంపన్నం చేసింది, ఐశ్వర్యయుక్తం చేసింది. వాళ్ళిద్దరూ కలిస్తే ఈ ప్రపంచం పచ్చ తోరణాలతో చక్కగా ఉంటుంది, నిత్య కళ్యాణం అవుతుంది. వాళ్ళిద్దరినీ కలుపుదాం. ఎందుకు మీరందరూ మళ్ళీ అవ అవరోధాలు కల్పిస్తారు? కాబట్టి కలిసే ఉంటారు.
అవరోధాలు ఏం లేవు స్వామి. సత్యము వలన నా ములుసూపు గౌరవము నా పేరు మీద అన్నారు. స్వామివారి పేరులోనూ సత్య అని ఉంది, అమ్మవారి పేరులోనూ సత్యం ఉంది. మన అందరం కూడా తులని ఎటువైపు తోచాలా అంటే రెండు వైపులా సమానంగానే తోచాలి. కాబట్టి అది సత్యవీరం. కేవలం దానవీరం, దయావీరం, యుద్ధవీరం మొదలైనటువంటి అన్ని వీరాలు కాదు, ఇది సత్యవీరం అని మనం చెప్పి తీరాల్సినటువంటి సందర్భం.
చాలా సంతోషము. ఒక్కసారి వారిద్దరూ కలిసేటువంటి శుభ సందర్భంలో ఈ వివాదానికి మేము తెరదింపుతూ చివరలో సమన్వయ పద్యం చదవబోతున్నాడు. ఇప్పుడు భక్త మహాశయులందరూ ఒక్కసారి కరతాళధ్వనులతో సత్యనారాయణ స్వామి వారికి, అనంతలక్ష్మి సత్యవతి అమ్మ వారికి జయ జయలు పలుకుదాం.
జై సత్యదేవ, జై జై సత్యదేవ,
జై సత్యదేవా, జై జై సత్యదేవా, జై సత్యదేవా, జై జై సత్యదేవా.
జై జై సత్యదేవ.
వీరరసాన్ని గురించి చెప్పారు. అవన్నీ స్వామివారిలో ఉన్నాయి. పైగా స్వామివారి వక్షస్థలాన్ని అమ్మవారు చూశారు అని కూడా చెప్పారు. అక్కడ ఏ స్వామివారైతే శత్రువుల గుండెల్లో నిద్రపోతారో, ఏ స్వామివారైతే రాక్షసుల గుండెల్లో భయాన్ని పుట్టిస్తారో అటువంటి స్వామివారి గుండెల్లో పదిలంగా ఉండబోతోంది మీ అమ్మాయి. అంతకంటే ఇంకేం కావాలి మీకు?
అంత భయంకరమైన స్థానంలో మా అమ్మవారిని పెడతానంటున్నారు మీరు.
అంత పదిలమైనటువంటి స్థానంలో
అంత భయంకర స్థానం కాదు, అంత మనోహరమైన స్థానం అది.
ఓహో, అంత శత్రు భయంకర స్థానంలో పెడతారు మీరు.
కాదు కాదు, అంత మనోహరమైన స్థానం అది.
అయ్యా, మీ అబ్బాయికి ఇక్కడ ఏదో పుట్టుమచ్చ ఉంటుందిట.
వివాహం చేసుకుంటే ముత్తైదువుగా ఈ ఉండొచ్చు అని ఆవిడే భావన చేసిందట. పైగా ఆవిడ కూడా, మీరు పెద్దవాళ్ళు మీరే ఇన్ని అడుగుతుంటే ఆవిడ కూడా గుణగణాలు చూసుకుంటుంది కదా.
ఆవిడ తరపునే మేము అడుగుతున్నా, ఆవిడ పక్షానే.
అవును, కానీ ఆవిడ కూడా చూసుకుంటోంది. ఆవిడ కూడా ఏమి గమనించింది మా స్వామివారిలో అంటే, సాధువర్తనుండు షడ్వర్గరహితుండు. ఈ రెండు గుణాలు ప్రధానంగా చూసింది ఆవిడ. ఏమిటి? సాధువర్తనుండు, ఎప్పుడు కూడా సత్యవర్తనంతో ధర్మనిష్టతో ఉండేటువంటి వాడు ఆయన, కనుక ఆయన నేను వరిస్తాను అనుకుంది. తర్వాత షడ్వర్గరహితుండు, ఆయన అరిషడ్వర్గాలకి అతీతుడైనటువంటి, ఆదిమధ్యాంతరయాలు లేనటువంటి సర్వాత్మకమైనటువంటి శాశ్వతుడైనటువంటి సత్యస్వరూపం గనుక ఆయన నేను వరించగలను అని అమ్మవారు కూడా మనస్సులో అనుకుంటుంది. కనుక మీరేమంటారు?
అమ్మవారి సో చూపు సోకితే చాలు.
వారికి కూడా సన్మానం జరుగుతోంది.
అది ఎలా వెళ్ళాలి?